నమస్తే అండి, నా పేరు కావేటి రాధాకృష్ణమూర్తి, సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ. ఈ మా వీడియోలు చూసి ఆయన గారు ఇన్స్పైర్ అయ్యి మాకు ఫోన్ చేసి మేము కూడా ఏనుకూరు మండలంలో ఉన్న కొత్త మేడేపల్లి గ్రామానికి ఎంతో కొంత సహాయం చేయాలని మా ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వారు సహాయం చేసి ఈ రోజున దుప్పట్లు, దోమతెరలు, పల్లీలు, సున్నుండలు, చిన్నపిల్లలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ పౌష్టికాహారమైనటువంటి బ్రెడ్, పాలు ఇవి అందించి వారి దాతృత్వం నిరూపించుకున్నందుకు మా సత్యనాగ స్వచ్ఛంద సేవా తరఫున వారికి, వారి కుటుంబానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా మీరు ఇంకొంతమందికి సహాయం చేయాలనే కోరిక మాకుంది. మీ వారిని మేము ఎంక్వైరీ చేస్తే వీరు ఈ ఒక్క విషయమే కాదు, చాలా మందికి ఎంతో విధంగా ఎన్నో రకాలుగా సహాయం చేశారని చెప్పేసి తెలిసింది. కాకపోతే వారు ఈరోజు రాకపోవటానికి వారి జాబ్ రీత్యా కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. అయినా కూడా నేను రావటం ముఖ్యం కాదు, నా ద్వారా వాళ్ళకి అందటం ముఖ్యం అనే సదుద్దేశంతో ఆయన గారు పంపించి మీరు ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి, ఆపొద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఇదే కాదు, ఇంకా కొన్ని రోజులకి కొంత సహాయం చేయాలనే ఆలోచనతో ఉన్నారు. కావున వారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున, సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ తరపున ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి. ఈ పిల్లలకి ఆధార్ కార్డు, ఈ చిన్న చిన్న పిల్లలు వీళ్ళు ఏం పాపం చేసుకున్నారో ఏంటో ఎవరికీ తెలియదు. అసలు చూడండి, వీరికి చదువు లేదు, ఏమీ లేదు. సో వీరికి చదువు చదివించే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వీరి చదివి వీరిలోనే ఐఏఎస్, ఐపీఎస్ మీలాగా జాబులు వచ్చేసి ఇట్లాంటి కుగ్రామానికి సేవలు చేసే విధంగా మీరు తయారు చేయాలని మా తరపున కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ నుంచి మేము రావాలంటే నానా బాధలు, 10-20 సార్లు బండి దిగి ఎక్కి బురదలోకి పెట్టి కాళ్ళు కడుక్కొని వచ్చి ఉన్నాం. అదే మనం ఈ రోజుల్లో మన తాత ముత్తాతల టైంలో ఇది ఈ పరిస్థితి ఉంది. ఇప్పుడు వచ్చేసి తార్ రోడ్డు, తార్ రోడ్లో కూడా ఏడన్నా గుంటుంటే ఎంబటే కాల్ చేయటం, పలానా చాటు గుంట ఉందని చెప్పేసి అంటాం, తార్ రోడ్డు సరిగ్గా లేదు అని చెప్పేసి అన్నారు. అట్లా కాకుండా వాగులు, వంకలు, బురదల్లో నుంచి వీళ్ళు డైలీ నిత్యం బ్రతుకురీత్యా తిరగటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మా తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే వీరికి సరైన రోడ్లు, అంగన్వాడీ స్కూలుకి పిల్లలు ప్లస్ రేషను ఇప్పించి వీళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ మీ సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ ఫౌండర్ కావేటి రాధాకృష్ణమూర్తి, సత్యం 9 TV run చేస్తున్నాము. ఈ టీవీ ద్వారా వచ్చిన వార్తల ప్రకారంగా మాకు ఈ రోజు సహాయం చేయడం దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కెమెరామెన్ శ్రీనివాస్తో కావేటి రాధాకృష్ణమూర్తి, అన్నారుగూడెం, ఏనుకూరు మండలం, కొత్త మేడపల్లి గ్రామం, తెలంగాణ.